సిద్దం పల్నాడు జిల్లా ఈ ఈరోజు మళ్ళీ కోట తిరునాళ్ళు నెల రోజుల్లోనే మళ్ళీ పట్టపగలే కనిపిస్తా ఉంది ఈ జల సముద్రాన్ని ఇక్కడ చూస్తూ ఉంటే గత ఐదేళ్ళుగా మన ప్రభుత్వంలో ఇంటింటికి వచ్చిన అభివృద్ధిని సంక్షేమాన్ని ఆ కూటమి ఆ ఎల్లో మీడియా వీరందరి కబంధ హస్తాల నుంచి కాపాడుకునేందుకు ఫలనాటి సీమ పౌరుషంతో జన సముద్రం అయింది ఈ రోజు ఇక్కడ కనిపిస్తా ఉన్న దృశ్యాన్ని చూస్తా ఉంటే సిద్ధం అంటూ మీ నినాదాలు మన జైత్ర యాత్రకు శంకారామంలో వినిపిస్తా ఉంటే అధికారంలో ఉన్నప్పుడు ఏ మంచి ఏ పేదకు చేయని పెత్తందర్ల గుండెల్లో మాత్రం మీరు చేస్తా ఉన్న సిద్ధం సిద్ధం అన్న నినాదం యుద్ధం యుద్ధం అని ప్రతిధ్వనిస్తా ఉంది వారి గుండెల్లో రైళ్లు పరిగెత్తిస్తూ